ఈసారి ప్రేమ హత్య ఉత్తరప్రదేశ్లోని ఉన్నావో జిల్లాలో జరిగింది. అసోహో అనే గ్రామంలో మీనా, వికాస్ అనే ఇద్దరు ప్రేమికులు ఉన్నారు. మీనా వయసు 17, వికాస్ వయసు 20. ఇద్దరు రెండేళ్లుగా రహస్యంగా ప్రేమించుకుంటూ ఉన్నారు. అంతేకాదు, శారీరకంగా కూడా రహస్యంగా పొలంలోనే ఎవరూ లేని సమయంలో మిట్ట మధ్యాహ్నం శృంగారంలో పాల్గొనేవారు. మీనా తండ్రికి 8 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. 4 ఎకరాల్లో కంది పంట వేశాడు. ఈ కంది చేనే ఈ లవర్స్ కు సీక్రెట్ గా కలుసుకునే స్పాట్. 10వ తరగతి తర్వాత చదువు మానేసింది మీనా. తన గ్రామానికే చెందిన వికాస్ అనే యువకుడితో ఆమె ప్రేమలో పడింది. చిన్న వయసులోనే శృంగారం వరకు వెళ్లారిద్దరు. అంతేకాదు, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. ఈ వికాస్ కూడా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. అయితే అప్పుడప్పుడు మీనా తన స్నేహితురాలి సాయం తీసుకునేది. అతని దగ్గరకు వెళుతున్నానని చెప్పి మరీ వికాస్ ని కలుసుకునేది. మరోవైపు వికాస్ ప్రియురాలిని పెళ్లి చేసుకోవాలనుకున్న వయసు రీత్యా ఆగిపోయాడు. మైనర్ ను లేపుకెళ్తే కేసు అవుతుందని అతని స్నేహితులు చెప్పడంతో మరో ఏడాది వెయిట్ చేయాలనుకున్నారు. మీనాకు మైనారిటీ తీరగానే పెళ్లి చేసుకోవాలనేది అతని ప్లాన్. కానీ మీనా ప్లాన్ వేరే ఉంది. అతన్ని పెళ్లి చేసుకోవాలని ఆమెకు లేదు. ఎందుకంటే అతనిది తక్కువ కులం. లేచిపోయినా తన అన్న, తండ్రి, బంధువులు కలిసి చంపేస్తారని ఆమెకు తెలుసు. ఆమె సోదరుడు ఇలాంటి విషయాలను ఎంకరేజ్ చేయడు. అందుకే వికాస్ కు విషయం చెప్పింది. మనం పెళ్లి చేసుకోలేం, మనల్ని ఎంత దూరం వచ్చైనా చంపేస్తారు, మా అన్న సంగతి నీకు తెలుసు కదా అంటూ చెప్పేది. అంతేకాదు, మెల్లిగా అతనికి దూరమైంది కూడా. ఫోన్ చేసినా లిఫ్ట్ చేసేది కాదు, మెసేజ్లకు రిప్లై ఇచ్చేది కాదు. తన తల్లిదండ్రుల ఫోన్నే ఆమె వాడేది. ఆమె సోదరుడికి మాత్రం ప్రత్యేకంగా వేరే ఫోన్ ఉంది. వికాస్ ను దూరం పెట్టేసింది మీనా. అంతేకాదు, గడ్డి కోసేందుకు కూడా ఆమె వచ్చేది కాదు. ఒకవేళ వచ్చినా వికాస్ వెంట పడతాడనే భయంతో తన బంధువులతో కలిసి పొలం దగ్గరకు వచ్చేది, లేదంటే తన తల్లితో కలిసి పొలం దగ్గరకు వచ్చేది. ఇటు వికాస్ తన ప్రియురాలు దూరమైందని బాధపడ్డాడు. ఎన్నోసార్లు రహస్యంగా కలిసి కన్విన్స్ చేసేందుకు ప్రయత్నించినా కుదరలేదు. ఇంతలో మీనా అన్నకు పెళ్లి కుదిరింది. ఆ పెళ్లి తర్వాత 18 ఏళ్లు నిండగానే మీనాకు పెళ్లి చేయాలని తల్లిదండ్రులు భావించారు. అయితే తన సోదరుడి బావమరిదితో పెళ్లిలో ప్రేమలో పడింది మీనా. అంటే తన సోదరుడి భార్య సొంత సోదరుడితో ఆమె లవ్ ట్రాక్ నడిపింది. దాదాపు 6 నెలల పాటు ఫోన్లోనే మాట్లాడుకుంటూ ఉండేవారు. కానీ నెలలో 2 సార్లు తన సోదరి కోసమంటూ వచ్చేవాడు సోదరుడు. కానీ అతను వచ్చేది కేవలం మీనా కోసమే. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అంతేకాదు, తన వదినతో కలిసి ప్రియుడి ఇంటికి కూడా వెళ్ళింది. ఎందుకంటే అక్కడ తన లవర్తో గడపొచ్చనేది ఆమె భావన. అయితే మీనా సోదరుడు వీరి వ్యవహారం గమనించాడు. ఏం జరుగుతుందని తన బావమరిదిని నిలదీసి అడిగాడు. తాను మీ చెల్లిని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకుంటాను బావా అన్నాడు. దీంతో ఇరువైపు కుటుంబాలు కూడా మాట్లాడుకున్నాయి. కానీ మైనారిటీ తీరే వరకు పెళ్లి చేయొద్దనుకున్నారు. అయితే పెద్దలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇద్దరు ఓపెన్ గానే రెచ్చిపోయారు. కలిసి పక్క టౌన్ కి సినిమాలకు వెళ్లడం, ఫంక్షన్లకు హాజరవుతూ ఉండేవారు. సరిగ్గా ఇక్కడే అప్పటి వరకు హీరో అనుకున్న వికాస్ విలన్ అయి ఎంటర్ అయ్యాడు. గ్రామంలో మీనా తన సోదరుడి బావమరిదిని పెళ్లి చేసుకోబోతుందని అందరికీ తెలిసిపోయింది. ఈ విషయం వికాస్ కు కూడా తెలియడంతో కాస్త కోపం వచ్చేసింది. నాతో కలిసి 2 ఏళ్లు శృంగారం చేసుకుని ప్రేమ పేరుతో తిప్పుకొని మోసం చేసిందని రగిలిపోయాడు. ఫిబ్రవరి 23, 2023న వికాస్ పుట్టినరోజు ప్రతి ఏడాది ఆమె ఫిబ్రవరి 22 తారీఖు రాత్రి 12 గంటలు కొట్టగానే రహస్యంగా హ్యాపీ బర్త్డే అంటూ లవర్ కి మెసేజ్ పెట్టేది. కానీ ఈసారి పుట్టినరోజు బోసిపోయింది. అయితే ఓసారి తన ప్రియురాలతో మాట్లాడి ప్రేమ విషయమై కన్విన్స్ చేద్దామనుకున్నాడు వికాస్. కానీ ఆమె సమయమే ఇవ్వడం లేదు. చివరకు మీనా స్నేహితురాలతో కబురు పెట్టాడు వికాస్. తన పుట్టినరోజున కలవాలి అనుకున్నట్లుగా చెప్పాడు. చివరిగా ఒకసారి కలవమన్నాడు. పాపం ఏడుస్తున్నాడని మీనా ఫ్రెండ్ చెప్పడంతో సరేనంది. ఎప్పటి మాదిరిగానే గడ్డి కోసేందుకు మెట్ట మధ్యాహ్నం కంది చేనులోకి వెళ్ళింది మీనా. ఇక తన పుట్టినరోజు కావడంతో కూల్ డ్రింక్స్ తో పాటు చిప్స్ ప్యాకెట్ కూడా కొనుక్కొని కంది చేలోకి వెళ్లాడు వికాస్. మధ్యాహ్న సమయంలో ఎవ్వరూ లేరు. దీంతో కంది చేనులోనికి వెళ్లాడు. సరిగ్గా వికాస్ వెళ్లే సమయానికి ఆమె తన ప్రియుడితో ఫోన్ లో మాట్లాడుతూ ఉంది. అది చూసిన వికాస్ ఎవరితో మాట్లాడుతున్నావని నిలదీశాడు. నేను ఎవరితో మాట్లాడితే నీకెందుకు, ఇక నాతో కలవద్దు, మాట్లాడేందుకు కూడా ప్రయత్నించొద్దని చెప్పింది. కోపంతో రగిలిపోయిన వికాస్ ఆమె తన ప్రియుడితో మాట్లాడుతుందని గ్రహించి పొలంలో ఉన్న కర్ర తీసుకుని మీనా తలపై బాదాడు. ఆమె గట్టిగా అరుస్తూ కింద పడిపోయింది. ఆ తర్వాత మీద కూర్చొని పదునైన కొడవలితో మెడను కోశాడు. ఆ తర్వాత చిప్స్, కూల్ డ్రింక్స్ ప్యాకెట్లను తీసుకుని వెళ్లిపోయాడు. ఆ తర్వాత దూరంగా ఉన్న తన పొలం దగ్గర స్నానం చేసి పరారయ్యాడు. అయితే సాయంత్రమైన తన కూతురు రాకపోవడంతో మీనా తండ్రి ఫోన్ చేశాడు. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. దీంతో పొలం దగ్గరకు వచ్చి చూసినా కనిపించలేదు. అప్పుడు మీనా సోదరుడు వచ్చాడు. మీనా సోదరుడేమో తన ఫోన్ తో కాల్ చేయడంతో చేనులో ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం వినిపించింది. దీంతో వెళ్లి చూడగా శవమై కనిపించింది మీనా. దీంతో ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోయారు. అత్యాచారం చేసి ఎవరో దుండగులు చంపేశారని భావించారు. ఎందుకంటే వీళ్ళకి మీనాకు వికాస్ తో ఉన్న రిలేషన్ గురించి తెలియదు. దీంతో వెంటనే బంధువులకు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే అక్కడ అత్యాచారం జరిగినట్లు పెనుగులాడినట్లు పెద్దగా ఏమీ కనిపించలేదు. కానీ ఒక వ్యక్తి మాత్రమే వచ్చి వెళ్ళినట్లు చెప్పుల అడుగులను గమనించారు పోలీసులు. పోస్ట్ మార్టం చేయించగా అత్యాచారం జరగలేదని తేలింది. మరోవైపు ఏమో మీనా తల్లిదండ్రులు, బంధువులు తమకు ఎవరి మీద అనుమానం లేదని చెప్పేశారు. అయితే పోలీసులు మీనా స్నేహితురాలను విచారించడంతో వికాస్ తో ఉన్న రిలేషన్ బయటపడింది. అంతేకాదు, ఆ రోజు వికాస్ పుట్టినరోజున తానే మీనాను తన దగ్గరికి వెళ్లమన్నానని చెప్పానని ఓ బాలిక పోలీసులకు చెప్పింది. దీంతో పోలీసులు వికాస్ కోసం వెతకగా పరారైనట్లు తేలింది. కానీ మరుసటి రోజు తన బంధువుల ఇంట్లో దాక్కున్న వికాస్ ను పోలీసులు పట్టుకున్నారు. తనను కాదని తన సోదరుడి బావమరిదిని ప్రేమించినందుకు చంపానని చెప్పాడు హంతకుడు వికాస్. తనతో 2 ఏళ్లకు పైగా ప్రేమ వ్యవహారం నడిపింది. ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ కులం తక్కువని తనను దూరం పెట్టిందన్నాడు. వెంటనే తనకు తెలియకుండానే వేరే యువకుడితో ప్రేమ వ్యవహారం నడిపిందని ఆ తర్వాత తెలిసి కోపడ్డానని చెప్పాడు. తన పుట్టినరోజు నాడే మీనా ప్రియుడితో మాట్లాడుతుంటే కోపం అణుచుకోలేక ఆవేశంలో చంపానని వికాస్ పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. అలా తెలిసి తెలియని వయసులో ప్రేమలో పడ్డ యువతి చివరకు సైకో చేతిలో ప్రాణాలు పోగొట్టుకుంది. తన మాజీ ప్రియుడి పుట్టినరోజునే ఆమెకు చివరి రోజయింది. మరి తప్పు ఎవరిది, ఎవరికి ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.